నిజామాబాద్ లో మరో శిశు విక్రయం కలకలం రేపింది. తొమ్మిది నెలల బాబును విక్రయించిన కేసును పోలీసులు ఛేదించారు. అందుకు బాధ్యులైన ఇద్దరిని అదుపులోనికి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. రైల్వే స్టేషన్ ప్రాంతంలో ఆర్థిక ఇబ్బందులు తాళలేక ఓ మహిళ లక్షా ఇరవై వేలకు తొమ్మిది నెలల బాలుణ్ణి విక్రయించింది. సమాచారం అందుకున్న పోలీసులు బాలుణ్ణి స్వాధీనం చేసుకుని శిశు విహార్కి తరలించారు. ఇద్దరిపై కేసు నమోదు చేశారు. అక్రమంగా శిశు విక్రయాలు కొనసాగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటున్న వన్ టౌన్ ఎస్హెచ్ఓ ఎస్హెచ్ఓ రఘుపతితో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
జిల్లా వ్యాప్తంగా శిశు విక్రయాలు కలకలం రేపుతున్నాయి. తాజాగా రైల్వే స్టేషన్ ప్రాంతంలో తొమ్మిది నెలల బాలుని విక్రయించిన సంఘటన వెలుగులోకి రావడంతో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి తొమ్మిది నెలల బాలుని స్వాధీనం చేసుకుని ఇరువురిపై కూడా కేసులు నమోదు చేశారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి Nizamabad one town S H O Raghupathi ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇది రైల్వే స్టేషన్ ప్రాంతంలో తొమ్మిది నెలల బాలుని కిడ్నాప్ కలకలం రేపింది, ఏ విధంగా మీరు మిశ్రమం ఛేదించారు?
First one zero nine eight toll free నంబర్కి ఒక కాల్, అన్నోన్ పర్సన్ కాల్ చేసి చెప్పడం జరిగింది. ఇట్లా ఫలానా ఇద్దరు సీమా ఉన్న తర్వాత వాళ్ళ షరీఫ్ అని చెప్పేసి ఇద్దరి దగ్గర ఉండాల్సినటువంటి బాబు కనబడతలేడు, బహుశా అమ్మినట్టున్నారని చెప్పేసి చెప్తే దాన్ని బేస్ చేసుకొని చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇది వాళ్ళు కూడా అనుమానం వ్యక్తంతో వ్యక్తం చేసి ఒకటి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసుకొని వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తే ఆ విచారణలో వాళ్ళు లక్ష ఇరవై వేల రూపాయలకి రెహానా బేగము వాళ్ళ భర్త ఇద్దరి మధ్యవర్తిత్వంలో ఆ బాబుని అమ్మినట్టుగా కన్ఫెస్ అయినారు. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కూడా అమౌంట్ రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కన్ఫెషన్ బేస్ చేసుకొని ఆ పిల్లోని కూడా మనం రికవరీ చేసుకున్నాము. రికవరీ చేసి ఆ డిపార్ట్మెంట్కి, చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అప్పగించినాం మనం. దీంట్లో సలావుద్దీన్ అని చెప్పేసి అంతకుముందు ఈ రెహానా బేగంకి వాళ్ళకి పరిచయం ఉంటుండే. ఆ పరిచయం బేస్ చేసుకొని మాకు బాబుని ఆమె కొంటాము, కొనడానికి రెడీగా ఉన్నాము, ఇక్కడ ఎవరైనా ఉంటే చూడండి అని చెప్పేసి అంటే రైల్వే స్టేషన్, బస్ స్టేషన్లలో అనాథలుగా ఉన్న ఎవరైతే ఉన్నారో భిక్షాటన చేసుకునే వాళ్ళ దగ్గరికి వచ్చి మేము ప్రలోభ పెట్టడము గత వారం పది రోజుల నుంచి నడుస్తూ ఉండే. దాంట్లో భాగంగా వీళ్ళకి కూడా కాంటాక్ట్ అయింది. కాంటాక్ట్ అయ్యి ఇట్లా డబ్బులు ఇస్తాము అమ్మండి అని చెప్పేసి ఆఫర్ ఇస్తే ఆ ఆఫర్ను బేస్ చేసుకొని వీళ్ళు వారం తర్వాత వీళ్ళు ఇద్దరు కూడా ఒప్పుకొని అమ్మకానికి పెట్టడం జరిగింది.
గతంలో ఈ సలావుద్దీన్ మరొకరు ఉన్నారు కదా, వారు గతంలో ఇలాంటి విక్రయాలు ఏమైనా చేసినట్లు మీ దృష్టికి వచ్చిందా?
అది ఇప్పటివరకు అయితే ఇంకా ఏమీ నిర్ధారణ కాలేదు. అది దాని మీద ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము. ఇదేనా ఇంకా వేరే ఏమైనా చేసినారా అనేది కూడా వెరిఫై చేస్తున్నాము.
ఈ సంఘటనలో ఎంతమంది అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు?
ఇప్పటికీ ఆ పిల్లోడు ఎవరైతే అమ్మినారో అమ్మిన ఇద్దరిని కూడా, ఇద్దరి మీద, తర్వాత మధ్యవర్తులుగా ఉన్న ఇద్దరు, అట్లనే కొన్నటువంటి వ్యక్తి, మొత్తం ఐదుగురిని కూడా వాళ్ళని కస్టడీకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని. ఇక ముందు కూడా ఎవరైనా కానీ ఇట్లా అమ్మడం కానీ కొనడం కానీ చేసినట్టు ఏది ఉంటే వాళ్ళపైన తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుందండి. ఏదున్నా కానీ child welfare in case adopt చేసుకోవాలనుకుంటే ఎవరికైనా భారమైనా కానీ, పిల్లలు బా భారమైనా పోషించలేని పరిస్థితి ఉన్నా కానీ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి కానీ లేకపోతే పోలీస్కి అప్పచెప్పినా తగిన హాస్టల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్టల్స్ ఉన్నాయి. హాస్టల్స్లో పెట్టించి వాళ్ళకి ఫ్యూచర్ని తీర్చిదిద్దే విధంగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. లేని పరిస్థితులలో ఈ ఇట్లా కేసులలో ఎదుర్కొని ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది.
కొన్ని ప్రాంతాల్లో ఒక ముఠా తిరుగుతుందని ప్రచారం జరుగుతుంది, అట్లా ఏమన్నా ఉందా, లేకుంటే ఆర్థిక ఇబ్బందులు లేక ఇలాంటి క్రయ విక్రయాలు కొనసాగిస్తున్నారా?
ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి పర్టికులర్గా చూస్తే వీళ్ళకి ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల అమ్మినట్టుగా తెలుస్తూ ఉన్నది. ఫస్ట్ సంతానంగా బాబు పుట్టినాడు, ఆ బాబుని అమ్మడం జరిగింది. గతంలో జరిగినవి కూడా కొంత వాటిని అంటే ఒక్కొక్క కేసుకి సంబంధించి ఒక్కొక్క రకంగా ఉంది. ఇంతకుముందు జరిగిన కేసులలో వాళ్ళకి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఆ తర్వాత నాలుగో సంతానం మూడో సంతానం ఉంటే వాళ్ళు పోషించలేని పరిస్థితులలో డబ్బులు ఆర్థికపరమైన అంశాలు ముడిపడి ఉండి అమ్మకానికి పెట్టడం జరిగింది. దీంట్లో మొదటి సంతానమే వీళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండడంతో ఈ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళని కాంటాక్ట్ చేసి ప్రలోభ పెట్టడంతో ఈ ప్రలోభానికి లోనై వీళ్ళు అమ్మడం జరిగింది.
అయితే ఇది పరిస్థితి. కొందరు మటుకు ఆర్థిక ఆర్థిక పరిస్థితుల కారణంగా క్రయ విక్రయాలు చేస్తూ మరికొందరు కొన్ని ప్రాంతాలు ఒక్కొక్కరి ఒక విధంగా ఉందని చెప్పి పోలీసులు అంటున్నారు. ఏదేమైనప్పటికీ క్రయ విక్రయాలు చేసే కఠిన చర్యలు తీసుకుంటామని చట్టపరంగా తీసుకోవాలని చెప్పేసి పోలీసులు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, Nizamabad.